నాన్నపై దాడి అని తెలిసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటికి వచ్చిన అకిరా నందన్. అకిరా నందన్ మాత్రం ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ దగ్గరికి చేరుకోగానే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సైతం ఎంతగానో ఎమోషనల్ అయినట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. జనసేనని ఎప్పుడు చూసినా కానీ పేద ప్రజల పట్ల మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి బ్రతుకుల్లో భవిష్యత్తులో ఎంతో మంచి వెలుగులు నింపాలని చూస్తాడని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. తను ఎంత సేవ చేసినప్పటికీ తను కనీసం ఈ సంతాన్ని చేశానని చెప్పుకొని గొప్ప మహానుభావుడు, గొప్ప మనస్తత్వం. అలాంటి వ్యక్తికి ప్రతిపక్ష పార్టీ నుంచి ఎప్పుడు ఎలాంటి విమర్శలు, ఎప్పుడు ఎలాంటి దాడులు వస్తాయో అసలు చెప్పనే చెప్పలేము కదా. ఈ నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రచార రంగంలో వెళ్తున్న నేపథ్యంలో అనుకోకుండా కొంతమంది కావాలని దుండగులు ఆయనపై దాడి చేయడానికి సిద్ధపడ్డారట. వెంటనే అప్రమత్తమైనటువంటి power star Pawan Kalyan security అంతా కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని చాలా జాగ్రత్తగా ఇంటికి చేర్చారట. అయితే తన నాన్నకి ఇలా దాడి జరగబోయిందని తెలుసుకున్నటువంటి అకిరా నందన్ మాత్రం ఒక్కసారిగా బెంబేలెత్తిపోయారట. నా నాన్నగారికి ఏమైంది, ఎందుకు ఇలా ప్రతిపక్ష పార్టీలో కక్ష కట్టినట్లుగా మంచి చేస్తున్న వ్యక్తిపై ఇలా దాడులు చేస్తూ ఉన్నారు, అసలు అర్థం కావడం లేదు అంటూ వెంటనే హుటాహుటిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి చేరుకున్నారట. చేరుకోవడం మాత్రమే కాకుండా ఆయనను చూస్తూ, మీరు ఎంతో కష్టపడుతూ ఎన్ని ఒడిదుడుగులు వచ్చినప్పటికీ ముందుకు సాగిపోతూ పేద ప్రజల పట్ల ఇంత మంచి విశ్వాసంతో ఉండి ముందుకు సాగిపోతున్న తీరు నన్ను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధించాలని, ఎవరు ఇలాంటి అడ్డంకులు ఎన్ని వేసినా మీరు అసలు జనకకూడదు అంటూ అకిరా నందన్ సైతం తన నాన్నకి చెప్పుకోవచ్చారట. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి.